ఈరోజు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ధనసరి వారి సౌజన్యంతో జనరిక్ కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జనరిక్ మెడిసిన్ సంబంధించి ప్రజల్లో విస్తృతంగా ఒక అవగాహన కల్పించాల్సిన బాధ్యత మీడియా మిత్రులకు కూడా ఉన్నది. ఈ యొక్క జనరిక్ కేంద్రాలని సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ సౌ వారి సౌజన్యంతో ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం నాణ్యమైనటువంటి మందుల్ని తక్కువ ధరలకు ఇక్కడ ఏదైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకి అందించడం అనేది ఇక్కడ ప్రధాన ఉద్దేశం. తక్కువగా అంటే రేట్ అనేది మెడిసిన్ జనాల్లో ఒక అపోహ ఉంది. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సేమ్ ఫార్ములా ఉంటది, కానీ ఇది రేటు తక్కువ, ఇది మందు మెడిసిన్ పని చేస్తో లేదని అపోహను కూడా కొంతమంది కలిగిస్తున్నారు.
సేమ్ ఫార్ములా ఉంటుంది.
అలాంటిదేం లేదు, ఒక ఫార్ములా అనేది సేమ్ ఉంటుంది. దానికి ప్రభుత్వం వారు ఐఎస్ఐ మార్కేసి డ్రగ్ ఇన్స్పెక్టర్లతోటి వాళ్ళ మొత్తం కూడా ఇన్స్పెక్షన్ చేసి అంత అయిన తర్వాతనే డ్రగ్ బయటకు వస్తుంది. కాబట్టి ఈ మెడిసిన్స్ అనేవి మనకి విస్తృతంగా అవగాహన కల్పించి ఏదైతే ప్రజలు ఉన్నారో ఇక్కడ రూరల్ ఏరియా బాగా ఇక్కడ సరైన అవగాహన లేని వాళ్ళు తక్కువ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క జనరిక్ మెడిసిన్ మీద మంచి అవగాహన కల్పించి ఏదైతే ప్రభుత్వం వారు, రాష్ట్ర సెంట్రల్ గవర్నమెంట్ వారు ఏదైతే అవకాశం ఇచ్చారో ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకునేటట్టుగా చేయటం.
Kesamudram మున్సిపాలిటీ, Kesamudram మండల ప్రజలందరికీ కూడా మంచి మందులు తక్కువ ధరకు ఇవ్వాలన్న ఆలోచనతో మా సొసైటీ నిర్ణయం, మా డైరెక్టర్లు మేము అందరం కూర్చొని నిర్ణయం తీసుకుని, మా డీసీఓ గారు, ఎమ్మెల్యే గారు వారందరి సలహాలు తీసుకొని ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ మన జిల్లాలో మనదే ఓపెన్ చేసాం. సరసమైన ధర. నేను కూడా నాకు బైపాస్ అయ్యి ఇరవై రెండు సంవత్సరాలు అయింది. నేను కొను నెలకు పదహారు పదిహేను వందలు అవుతాయి, కానీ నాకు ఈ మూడు వందల రూపాయలనే వచ్చిపోతుంది. ఏది నేను ఇదే జనరిక్ మందులు గత పది సంవత్సరాల నుంచి ఇవే వాడుతున్నా. నాకు వాళ్ళకు మంచి మందులు చెందేటట్టుగా ఏర్పాటు చేయాల్సిన కోరుకుంటున్నాం. మా సొసైటీ లాభాపేక్షతో కాకుండా పబ్లిక్ కు సేవ చేయాలనే వాళ్ళ ఆలోచనతో ఈ షాప్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మన సొసైటీలో వేరే రంగాలు ఎన్నున్నా పేదవాళ్ళకు తక్కువ ధరకు ఇవ్వాలనేది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ స్థానిక శాసనసభ్యులు, స్థానిక డీసీఓ గారు సలహా మేరకు పెట్టడం జరిగింది.